మన ప్రభువును మన రక్షకుడునునైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. యోహాను సువార్త 4వ అధ్యాయము 17వ వచనంలో, ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడు అనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడు అని నీవు చెప్పిన మాట సరియే, నీకు 5 పెనిమిట్లు ఉండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివి అనెను. చూడండి ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఈ స్త్రీ చేస్తున్నటువంటి పనంతా కూడా కనబడతా ఉంది. అయితే ప్రభువు కూడా చెప్పినట్టుగా కూడా కనబడతా ఉంది. అయితే తర్వాత ఈ స్త్రీ యొక్క జీవిత విధానం అంతా కూడా ప్రభు మాటలు విని మార్చుకుంది, తన పాప స్వభావాన్ని విడిచిపెట్టింది. ఇతడు దేవుని కుమారుడని ఆయన గుర్తించి ఆయన యందు విశ్వాసం ఉంచినట్టుగా కనబడతా ఉంది. మరలా తన యొక్క పాపము, తన యొక్క పూర్వపు జీవితానికి, పాడైపోయిన జీవితానికి మరలా వెళ్ళలా, యేసునందు విశ్వాసం ఉంచింది. చూడండి ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఈరోజు బైబిల్ గ్రంథంలో కొంతమంది కనబడతా ఉన్నారు. వారు దేవుని యందు విశ్వాసం ఉంచి తమ పూర్వ పాపపును విడిచిపెట్టారు, మరలా వెళ్ళలా దాని జోలికి. ఈ స్త్రీ చూడండి ఎంత ఘోరమైన పాపంలో చిక్కుకుంది. ఆ పాపంలో చిక్కుకున్న వారు ఇమీడియట్గా బయటకు రాలేరు. అట్లాంటి ఊబిలో ఉన్నటువంటి ఆ స్త్రీ యేసునందు విశ్వాసం ఉంచి తన యొక్క పాపపు జీవితాన్ని విడిచిపెట్టినట్టుగా మనకు కనబడతా ఉంది. అలాగే ఆ దినాల్లో సమరయ స్త్రీ, ఈ యొక్క ఇంకొక కొంతమంది స్త్రీలు కూడా కనబడుతున్నారు. వాళ్ళందరూ కూడా తమ చేసినటువంటి పాపాన్ని విడిచిపెట్టినట్టుగా కనబడతా ఉంది. అలాగే రాహాబు అనే వేశ్య కూడా దూతలను చేర్చుకున్నప్పుడు మరలా ఆమెను ఇశ్రాయేలు యొక్క వంశంలో చేర్చుకున్నట్టుగా కనబడుతూ ఉంది. మరలా ఆమె పూర్వపు పాపమును మరలా ఏమీ చేయలేదు. ఈరోజు దేవుని వాక్యం ఏంటంటే, దేవుని బిడ్డలారా, ఒకసారి ప్రభు దగ్గరికి వచ్చి ఆ పాపమును క్షమించమని చెప్పి మీరు అడిగిన తర్వాత మరలా దాని జోలికి వెళ్ళకూడదు. ఆయనను అడిగి ఇంకా ముందుకే పోవాలి తప్ప వెనక్కి అడుగు వేయకూడదని చెప్పి నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా దేవునిని విశ్వసించి తమ యొక్క పాప జీవితాలు విడిచిపెట్టారు తప్ప మరలా కుక్క తన వాంతికి తిరిగినట్టుగా, కడగబడిన పంది మరలా బురదలో తొరిగినట్టుగా అని చెప్పి సామెతలు రాశారు. సో ఇప్పుడు నేను ఆ మాటలు మిమ్మల్ని అనట్లేదు, కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా గమనించాలి. ఒక్కసారి పాపమును విడిచిపెట్టామనంటే మరలా దాని జోలికి వెళ్ళకూడదనే నా ఉద్దేశం తప్ప మరి ఇంకోటి ఏం కాదని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. ఆ దినాల్లో జక్కయ్య నేడు నీ ఇంట దిగవలసి ఉన్నది రా అని చెప్పి అన్నప్పుడు తన ఇంటిలో ఉన్నటువంటి అక్రమంగా సంపాదించిన సంపాదన నేను ఎవరి యొద్ద అయితే అన్యాయంగా తీసుకున్నానో వాళ్ళకి 4 అంతలు ఇచ్చేస్తాను, పేదవారికి నా సగం ఆస్తి ఇస్తానని చెప్పి అని అన్నాడు. తర్వాత మరలా ప్రభువుని వెంబడించిన తర్వాత మరలా తన యొక్క వడ్డీ వ్యాపారం ఏం చేయలా, దాన్ని విడిచిపెట్టేశాడు శాశ్వతంగా. ఈరోజు ప్రభు దగ్గరకు వచ్చిన మనం కూడా అలాగే ఉండాలి. జక్కయ్యలాగా, ఆ రాహాబు వేశ్యలాగా, ఆ సమరయ స్త్రీలాగా, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళందరిలాగా మనం కూడా ఒకసారి విడిచిపెట్టామంటే మరలా దాని జోలికి వెళ్ళకూడదని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి గమనించగలరని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి చాలామంది ఇలాంటి పరిస్థితుల్లో చిక్కుకున్నారు. వారు దేవుని యొద్దకు వచ్చినారు, వారు క్షమాపణ కోరుతున్నారు, దేవుడు క్షమిస్తున్నాడు, తర్వాత మరలా వెళ్ళి అదే పాపంలో చిక్కుకుంటున్నారు. ప్రభు చాలా మీ విషయంలో బాధపడుతూ ఉన్నాడు.
ఈరోజు చెప్పేటువంటి మేము కూడా కొన్నిసార్లు మేము లోకంలో ఉన్నప్పుడు అవన్నీ కూడా మేము జయించడానికి దేవుని యొక్క శక్తిని పొందుకొని దేవా అని ప్రార్థనలో ఏకీభవించిన తర్వాత ఆ పాపాన్ని జయించిన శక్తిని ఇచ్చాడు. కాబట్టి మీరందరూ కూడా ప్రార్థన ద్వారా జయించవచ్చు అని చెప్పి ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. మరలా మీ పూర్వపు పాపపు జోలికి వెళ్లకుండా లోకంలోకి పడిపోకున్నట్లుగా నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించాలని చెప్పి నేను మీరందరికీ కూడా నేను ప్రేమపూర్వకం మీకు తెలియజేస్తాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. నీ ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. నాయనా, ఆ దినాల్లో చాలామంది కూడా నీ యొద్దకు వచ్చిన తర్వాత మరలా తమ పూర్వపు స్థితికి వెళ్లకుండా వారు చాలా జాగ్రత్తగా నీ యందు విశ్వాసం ఉంచున్నారు. ఈ దినాల్లో నాయన మేము కూడా నీ యొద్దకు వస్తున్నాం, మరలా పాపంలో పడిపోతూ ఉన్నాం, మరలా వస్తున్నాం, మరలా పాపంలో పడిపోతున్నాం. మేము అట్టి వారిగా ఉండకుండా ఆ రాహాబు అనేటువంటి స్త్రీలాగా, ఆ సమరయ స్త్రీలాగా, ఆ జక్కయ్యలాగా ఉండాలని మేము కోరుకుంటున్నాం ఆయన. కాబట్టి ఎంతమంది అయితే ఈ వాక్యములో, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వాళ్ళందరికీ నీ శక్తిని అనుగ్రహించి, నీ ఆత్మను సంచకరువును వారికి అనుగ్రహించి వారు వాటిని జయించే శక్తిని దయచేయమని, ఎంతమంది అయితే ఏ పాపంలో చిక్కుకున్నారో ఆ పాపంలో నుంచి జయించే శక్తిని వారికి దయచేయమని నీ సేవకునిగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. వారందరి హృదయంలో భద్రపరిచి, ప్రతి ఒక్కరు కూడా విత్తబడినటువంటి వాక్యము వారి హృదయంలో భద్రపరిచి, వారు అనుదినం కూడా నీతో సహవాసం చేసేవారుగా, నీ వాక్యాన్ని ధ్యానించేవారుగా వారిని దీవించమని నేను నీ సేవకునిగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే ఎంతమంది అయితే అనారోగ్యంగా బాధపడుతూ ఉన్నారో వారు అనారోగ్యాన్ని స్వస్థపరచమని, అలాగే వివాహాలు జరిగి గర్భఫలం లేకుండా బాధపడుతున్నారు గర్భఫలములు దయచేయమని, అదే రీతిలో ఉద్యోగాలు, వ్యాపారాలు, వారి చేతి పనులు అన్నిటిని కూడా జ్ఞాపకం చేసుకొని, బిడ్డలకు చదువులను జ్ఞాపకం చేసుకొని, అలాగే ఈ వరదల్లో చిక్కుకున్నటువంటి జనాంగాన్ని మొత్తాన్ని కూడా జ్ఞాపకం చేసుకొని వారికి సహాయమును నాయన, వస్త్రాలను అన్నిటిని కూడా దయచేయమని, మహిమ ఘనత ప్రభావాన్ని మీరే పొందమని మా ప్రభువును మా రక్షకుడును నైనా యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం దీవెనకరంగా ఉన్నట్లయితే కనుక మీరందరూ కూడా ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ కొరకు మీరు ప్రార్థన చేయవలసిందిగా ఆయన సేవకుడిగా మీకు తెలియజేస్తా ఉన్నాను. God bless you, God bless to all. Shalom, shalom to all.